Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much. నా వీడియోలు నచ్చి, నా వీడియో ఒకరోజు వేయకపోయినా వెయిట్ చేసి ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. ఎంత చెప్పినా తక్కువేను. ఇలానే సపోర్ట్ చేయండి, ఇలానే ఎంకరేజ్ చేయండి. తెలుసు కదా, 1000 మంది సబ్స్క్రైబర్లు కావాలి, 4000 గంటలు కావాలి. యూట్యూబ్లో నేను అధికారం కలిగి ఉండాలంటే, అర్హత కలగాలంటే 1 ఇయర్లోగానే ఇవన్నీ కలిగి ఉండాలి. మీ సపోర్ట్ ఖచ్చితంగా మంచిగా సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకంతకు మించి నేను ఏమీ చెప్పలేను. ఈరోజు ఈ వీడియోలో ఖచ్చితంగా అయితే మంచిదని ఇంతకుముందు ఎప్పుడు చెప్పలేదు, ఫస్ట్ అనమాట ఈ టాపిక్ చెప్పడము ఫస్ట్ సారి. ఇంట్రెస్ట్గా ఉంటుంది. అవునా అవునా అని ఆశ్చర్యపోకుండా వీడియో అనేది మధ్యలో స్కిప్ చేసి అయితే వెళ్ళకండి, అర్థం కాదు. వీడియో అన్నది లాస్ట్ వరకు చూడండి, కొంచెం లెంతీగా ఉంటుంది. మీకోసమే నేను టైం కేటాయించి మన వాళ్ళకి కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ తీసుకురావాలని అయితే నాకైతే ఆశగానే ఉంది. ఆశగా కూడా ఆశ పడుతున్నాను, మన వాళ్ళు తెలుసుకుంటారు, ఇంకా ఇంకా తెలియచేయాలని చాలా అయితే ఆశ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి పోదాము. వీడియోలో అంతా వాళ్ళ కువైట్కి సంబంధించిందే ఉంటుంది. మన ఛానల్లో Padma _ venkey YouTube channel అంటే ఇంకా ఏది ఉండదు. ఊరికి నేను షార్ట్ వీడియోలో ఏమి మాట్లాడేక అర్థం కాక కుకింగ్ది సింపుల్ సింపుల్గా 1 మినిట్ కాబట్టి దీంట్లో అయితే కనుక కువైట్కి సంబంధించిందే ఉంటుంది లాంగ్ వీడియోస్లో. మన లాంగ్ వీడియోస్ ఎలా విజిట్ చేయాలనుకుంటే Padma _ venkey YouTube channel 465 అన్నది టైప్ చేస్తే వచ్చేస్తుంది. అంటే 465 లాస్ట్లో నెంబర్ యాడ్ చేయకపోయినా సరే Padma _ venkey YouTube channel అని టైప్ చేస్తే వచ్చేస్తుంది. ఎందుకంటే యూట్యూబ్ అనేది పబ్లిష్ చేసింది కాబట్టి నా వీడియోస్ను మీరు అది టైప్ చేస్తే కూడా వచ్చేస్తుంది యూట్యూబ్లోకి వెళ్ళి, కంగారు పడాల్సిన అవసరం లేదు. అయితే వీడియోకి వెళ్ళి అయితే వెళ్దాం. ఏంది ఏం పని అబ్బా ఏం చెప్తున్నావు అని అనుకుంటున్నారా? కంగారు పడగాకండి. కువైట్కి వెళ్ళిన వాళ్ళు ఏ ఊరికైతే ఎక్కువ కష్టం అనిపిస్తుంది, ఇళ్ళల్లో పనికి వెళ్ళిన వాళ్ళు ఏ ఊరికైతే ఎక్కువ కష్టం తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. మధ్యలో వెళితే అస్సలకు కుదరదన్నమాట. ఎవరికి కష్టము? చిన్న పిల్లల్ని, చిన్న బిడ్డను చూసేకేం అంతేం అనిపించదు, కష్టమేం ఉండదు, నార్మల్గానే ఉంటుంది. ఎందుకంటే ఆ బిడ్డకు పాలు తాపి బట్టలు అన్నది చేంజ్ చేస్తే మూల పడుకొని ఉంటుంది. దాంతో పెద్ద సమస్య ఏం లేదు. ఆ పిల్ల ఆడుంటుంది, ఇంట్లో పని చేసుకోవచ్చు లక్షణంగా, అన్ని ఫుడ్ చేసుకోవచ్చు, ఇంట్లో వంట కానీ బట్టలు ఉతకడము, ఇంటి పని వంట పని అన్నీ కూడా చేసుకోవచ్చు. అదే చిన్న బిడ్డ ఉండి నలుగురు పెద్దవాళ్ళు ఉంటే కొంచెం కష్టమే, కొంచెం కష్టం, ఎక్కువేం లేదు. ఎందుకంటే వాళ్ళు స్కూల్కి వెళ్తారు, స్కూల్కి వెళ్ళి వచ్చే ముందుకి వంట చేసుకోవాలా, ఈ బిడ్డ అనేది వాళ్ళ బట్టలు కొంచెం కష్టమే ఉంటుంది. ఇంకా ఎక్కువ కష్టము అంటారా?
ఇంకా ఎక్కువ కష్టము అంటే బాగా నడిసి కొంచెం 3 ఏండ్లు, 4 ఏండ్ల బిడ్డ, నడిసే బిడ్డ, చిన్న బిడ్డ ఉన్నిందనుకో, ఆ బిడ్డకు ఈ బిడ్డకు అస్సలు సింక్ అవ్వదు. ఎందుకంటే కోవిడ్ వాళ్ళకి అయితుంది. మనకవ్వదు. ఎందుకంటే మైండ్ అన్నది ఖరాబ్ అయితాది. ఆ చిన్న బిడ్డను ఒళ్ళో పెట్టుకొని ఆడిపించుకోవాలా. బిడ్డనొచ్చి అంటుకుంటే ఏం చేస్తారో అని భయము. ఎత్తుకోకపోతే ఆ బిడ్డ ఏం చేస్తాందని ఇదొక కంగారు. ఆ బిడ్డకు చూడకపోతే వాళ్ళ అమ్మకి చెప్తాడు, ఏడిస్తే ఒప్పుకోరు వాళ్ళు. ఇట్లా చానా టెన్షన్ ఉంటుంది. ఇంకా టెన్షను అంటే మొత్తం స్కూల్ పిల్లోలుంటే ఏం టెన్షన్ ఉండదండి. వాళ్ళు తింటారు. వాళ్ళ డ్యూటీలు వాళ్ళు చేసుకొని, మనం ఏదో పొద్దున్న 5కి లేసి వాళ్ళకి పాలంట, బ్రెడ్డో, టిఫిన్ ఏదో ఇచ్చేసినామనుకో, చక్కగా తినేసి ఎళ్ళిపోతారు. వచ్చే ఉంది మధ్యాహ్నము మనకు ఏం వంట కావాలనేది మేడం ఆల్రెడీ చేసి చెప్తుంది కాబట్టి వంట చేసేస్తాము. ఈ చిన్న పిల్లోలతోనే సమస్య అండి. చిన్న పిల్లోళ్ళు, 3 ఏండ్ల బిడ్డ ఆడుకునేకి అస్సలకి బయట వాళ్ళు మన చెయ్యి వదిలేకి ఛాన్సే ఉండదు, నమ్మరు. కోవేట్‌లో మనకు నచ్చింది ఏది అంటే మన ఇండ్ల కాడ కూడా అబ్బా! ముగ్గురు ఆడబిడ్డలన్నా కూడా ముగ్గురు ఆడబిడ్డలంటానికి కేవలంగా చూస్తాం. కోవేట్ అన్నది నాకు నచ్చింది. ఎందుకు నేను చెప్తున్నానంటే 10 మంది ఉన్నీలేండి. వాళ్ళకి జీతాలు కూడా తక్కువ ఉన్నీయండి. కాకపోతే ఒక కోడినైనా కొనక్కొచ్చి చేసి పెట్టమని చెప్తారు. బిడ్డలందరికీ కూడా ఒకే ప్రేమననేది పంచుతాడు. కోవేట్‌లో ఆడపిల్లలకైతే గన అమ్మ మీద చాలా ప్రేమగా చూస్తారు. అమ్మనైతే అస్సలకి గుండెల్లో పెట్టి చూస్తారు వాళ్ళు. మగపిల్లలైనా కానీ అంతే. ఎక్కువ నాన్నకి సపోర్ట్ ఉంటారనమాట. ఆ మగపిల్లోడైనా గూడా ఏమండి, తన ఆ మగబిడ్డ జీవితము గడిసినంత వరకైనా గూడా ఆ బిడ్డనైతే ఖచ్చితంగా చూస్తారు. కువైట్‌లో అది ఉండేది. చాలా ప్రేమగా చూస్తారు కాబట్టి మనం ఆ బిడ్డలనన్నది చాలా జాగ్రత్తగా చూడాల. ఏమని చెప్పినా ఇప్పుడు నేను చిన్న పురుట్లో బిడ్డుండి 3, 4 సంవత్సరాల ఆడుకునే బిడ్డుంటే మటుకు చాలా కష్టమే ఉంటుంది. ఆ బిడ్డ ఒక చోట ఉండడు. ఈ బిడ్డను దగ్గర పెడితే ఏ గొంతు పిసికేసినో, చేయి పిసికేసినో అని ఇట్లా డౌటు, భయము. మనం ముద్ద తినేయకపోయినామా ఆ బిడ్డను ఎత్తుకొని పోవాలా. ఎత్తుకొని పోయాక ఒప్పుకోరండి. ఎందుకంటే మనం కారం పాడు ఏమన్నా తింటాం కాబట్టి ఆ వాసన పీల్చుకుంటుందనే నమ్మకం <laughs> ఉండదు వాళ్ళకి. వద్దు ఆడ పెట్టేసి పో అంటారు. ఈ బిడ్డని ఏం చేస్తాము? కష్టం అదే అనిపించింది నాకు. ఇంకేం అనిపించలేదు. నేను కూడా చూసినాను కాబట్టి కష్టం అదే అండి. పెద్ద పిల్లోలైతే అస్సలు కష్టం ఉండదు. ఇంకా పెద్దోళ్ళకి వంట చేయని పోతే ఇంకా అస్సలు కష్టమే ఉండదు. చెప్పినాను కదా! మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మటుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే గనక ఖచ్చితంగా షార్ట్ వీడియో రూపంతో మీకైతే తెలియజేస్తా. మనిషి మనిషిగా రిప్లై ఇవ్వలేను కాబట్టి. చెప్పినాను కదా! నేను నా కష్టము బాధ అంతా చెప్తున్నాను. అర్థం చేసుకుంటారని నేను చెప్తున్నాను friends. Okay friends. Bye friends. Like చేయండి ఫ్రెండ్స్.